వాలంటీర్లకు సంబంధించి ఈసీ కీలక నిర్ణయం తీసుకుంది. నగదు పంపిణీకి వాలంటీర్లను దూరంగా ఉంచాలని ఆదేశాలిచ్చింది. దీన్ని ధిక్కరిస్తే కేసులు ఎదుర్కోవాల్సిందేనని న్యాయ నిపుణులు హెచ్చరిస్తున్నారు. భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగాలకు అనర్హులవుతారని, ఒక మాదిరి ప్రైవేటు ఉద్యోగం పొందాలన్నా ఇది ఆటంకంగా మారొచ్చని స్పష్టం చేస్తున్నారు.
ఎన్నికల సంఘం ఆదేశాలను బేఖాతరు చేస్తూ వైకాపా అభ్యర్థుల తరపున ఎన్నికల ప్రచారం, రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొంటున్న గ్రామ, వార్డు వాలంటీర్లు దానికి వారి జీవితాలు, భవిష్యత్తు మూల్యంగా చెల్లించుకోవాల్సిందే. ఎన్నికల నియమావళి ఉల్లంఘించినందుకు విధుల నుంచి ఉద్వాసనకు గురైన, క్రిమినల్ కేసులు నమోదైనా అవి దీర్ఘకాలం పాటు వారిని వెంటాడుతూనే ఉంటాయి. మమ్మల్ని విధుల నుంచి తొలగించేసి కేసులు నమోదు చేసినంత మాత్రాన ఏమైపోతుందిలే అనే పెడధోరణితో వ్యవహరిస్తే జీవితాలను చేజేతులా నాశనం చేసుకున్నట్లే అవుతుంది. భవిష్యత్తులో వారు ఏ ప్రభుత్వ ఉద్యోగానికి ఎంపికైనా ఈ కలంకం వల్ల అనర్హులవుతారు. ఒక మాదిరి ప్రైవేటు ఉద్యోగం పొందాలన్నా ఇది ఆటంకంగా మారొచ్చు. ప్రస్తుతం నమోదైన క్రిమినల్ కేసుల్లో న్యాయస్థానాల్లో శిక్ష పడితే సంవత్సరం పైనే జైలు శిక్షతో పాటు జరిమానా కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఎన్నికల వేళ అధికార పార్టీ నేతల ఉచ్చులో చిక్కుకొని వారిచ్చే తాత్కాలిక ప్రలోభాలకు లోనై ఆడించినట్టల్లా ఆడితే ఆ తర్వాత వాలంటీర్లను కాపాడేందుకు ఏ ఒక్క నాయకుడు ముందుకు రారు. వాలంటీర్లు ఇప్పుడు వేస్తున్న ప్రతి తప్పటడుగు పర్యవసానం, ఫలితం వారు సొంతంగా అనుభవించాల్సిందే. ప్రభుత్వ ఖజానా నుంచి గౌరవ వేతనం పొందుతున్న గ్రామ, వార్డు వాలంటీర్లు పబ్లిక్ సర్వెంట్ కేటగిరీలోకి వస్తారు. వీరు ఎన్నికల ప్రచారంలో, రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనడం నిబంధనలకు విరుద్ధం. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నిబంధనలు ఉల్లంఘించిన వందల మంది వాలంటీర్లను ఎన్నికల సంఘం విధుల నుంచి తొలగించింది. పలువురిపైన ఐపీసీ, ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ల కింద కేసులు నమోదు చేసింది. మరికొందరిపై సర్వీస్ నియమావళి ప్రకారం క్రమశిక్షణ చర్యలు తీసుకుంది. అయితే కొందరు వాలంటీర్లు మాత్రం విధుల నుంచి తొలగించేస్తే మరీ మంచిది, స్వేచ్ఛగా ప్రచారం చేసుకుంటాం అనే బరితెగింపులో వ్యవహరిస్తున్నారు. ఇలాంటి వారందరూ మున్ముందు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిందే. వాలంటీర్లలో ఎక్కువ మంది డిగ్రీలు, పీజీలు, ఇంజనీరింగ్, ఎంబీఏ తదితర ఉన్నత చదువులు చదివిన యువతే ఉన్నారు. వీరిలో చాలా మంది వాలంటీర్గా పనిచేస్తూనే ప్రభుత్వ ఉద్యోగాల కోసం సన్నద్ధమవుతున్న వారు ఉన్నారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఉద్వాసనకు గురైనా, కేసు నమోదైనా ప్రభుత్వ ఉద్యోగంపై వారు ఆశలు వదులుకోవాల్సిందే. ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికైన వారికి ఉద్యోగమిచ్చే ముందు నిఘా విభాగం ద్వారా వెరిఫికేషన్ చేయిస్తారు. వ్యక్తిగత వివరాలతో పాటు గతంలో ప్రభుత్వంలో ఏదైనా బాధ్యతల్లో పనిచేశారా, ఆ విధుల్లో నుంచి ఉద్వాసన, సస్పెన్షన్, క్రమశిక్షణ చర్యలకు గురయ్యారా, నిబంధనల ఉల్లంఘనకు సంబంధించిన అభియోగాలున్నాయా, ఎక్కడైనా కేసులు నమోదయ్యాయా, వాటిలో అరెస్టయ్యారా, న్యాయ పోలీస్ విచారణను ఎదుర్కొన్నారా, జైలుకెళ్లారా, కోర్టు జరిమానా, అపరాధ రుసుం విధించారా, ఏదైనా కేసులో శిక్ష పడిందా, కోర్టుల్లో ఏదైనా విచారణ పెండింగ్లో ఉందా తదితర అంశాలన్నీ పరిశీలిస్తారు. ఏ కేసులు లేని వారికే క్యారెక్టర్ అండ్ యాంటీసెడెంట్ సర్టిఫికేట్ జారీ అవుతుంది. అది ఉంటేనే ఉద్యోగంలోకి తీసుకుంటారు. లేకపోతే పరీక్షలు రాసి అర్హత సాధించి ఉద్యోగానికి ఎంపికైనా ప్రభుత్వోద్యోగం ఇవ్వరు.
కొందరు వాలంటీర్లు వైకాపా అభ్యర్థుల తరపున ఓటర్లకు నగదు, కానుకలు పంపిణీ చేస్తున్నారు. ఇది ఓట్ల కొనుగోలు కిందే లెక్క. ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951లోని సెక్షన్ 123(1) ప్రకారం ఇది తీవ్రమైన నేరం. వైకాపా అభ్యర్థుల నుంచి విలువైన కానుకలు స్వీకరిస్తున్న వాలంటీర్లపై సర్వీస్ ప్రవర్తనా నియమావళి ప్రకారం విచారణ జరిపేందుకు ఆస్కారం ఉంది. ఈ నేర నిరూపణ జరిగి శిక్ష పడితే వాలంటీర్లు జైలు ఊచలు లెక్కించక తప్పదు. వాలంటీర్లు పబ్లిక్ సర్వెంట్ల కిందకు వస్తారు కాబట్టి వారికి ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 సెక్షన్ 123 అమలవుతుంది. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి లేదా వారి ప్రతినిధి ఎవరైనా ప్రభుత్వోద్యోగి నుంచి ఎన్నికల్లో సహకారం పొందటం, పొందేందుకు యత్నించడం, కానుకలతో ప్రలోభపెట్టడం నేరం. ఈ పెన్షన్ ప్రకారం కేసు నమోదు చేయొచ్చు. హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసి ఈ అవినీతి కార్యకలాపాన్ని సవాలు చేయొచ్చు. ఎవరైనా సరే తనకు లేదా తాను మద్దతిచ్చేవారికి ఓటేయాలంటూ ఓటర్లకు నగదు, కానుకలు, బహుమతులు పంపిణీ చేయడం నేరం. దీన్ని లంచం ఇవ్వటంగానే పరిగణిస్తారు. ఇలాంటి ఘటనలకు పాల్పడే వారిపై IPC section 171B, 171E కింద కేసులు నమోదు చేయాలి. ఈ నేరం నిరూపణైతే ఏడాది జైలు లేదా జరిమానా లేదా రెండూ విధించే అవకాశం ఉంటుంది. ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థి లేదా అతని ప్రతినిధి ఓటర్లకు నగదు, కానుకలు ఇవ్వటం నేరం. ఇలాంటి ఘటనలకు పాల్పడే వారిపై ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 సెక్షన్ 123(1) ప్రకారం కేసు నమోదు చేయొచ్చు. ఎవరైనా ప్రభుత్వోద్యోగి ఏ అభ్యర్థి తరపునైనా ఎన్నికల ఏజెంట్గా పాల్గొనటం చట్ట ప్రకారం నేరం. దీనికి 3 నెలల జైలు శిక్ష లేదా జరిమానా లేదా రెండూ విధించే అవకాశముంది.